Welcome to T V two News. భారతీయులకు బంగారం అంటే అమితాసక్తి ఉంటుందని చెప్పొచ్చు. ఎక్కువగా పండుగలు, పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాలు, వేడుకల సందర్భంగా గోల్డ్ జ్యువెలరీని కొనుగోలు చేస్తుంటారు. వారసత్వంగా కూడా గోల్డ్ తరాలు మారుతుంటుంది. తల్లిదండ్రులు తమ వారసులకు చట్టపరంగా లేదా గిఫ్ట్ రూపంలో కూడా ఇస్తుంటారు. మరి ఈ గోల్డ్ పై TAX రూల్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మన దేశంలో బంగారానికి విపరీతమైన డిమాండ్ ఉంటుంది. చైనా తర్వాత ఎక్కువగా గోల్డ్ వినియోగం భారత్లోనే జరుగుతుంది. ముఖ్యంగా పండుగలు, శుభకార్యాలు వంటి సమయాల్లో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసి ధరించడం అనేది ఒక సాంప్రదాయంగా, ఆనవాయితీగా పాటిస్తున్నారు. ఆ రోజున గోల్డ్ కొంటే శుభం కలుగుతుందని నమ్ముతుంటారు. ఇంకా మహిళలు అలంకారంగా నగల్ని వాడుతుంటారు. అందుకే బంగారంపై మమకారం ఎక్కువ. ఇంకా సంక్షోభం, ఆపద వంటి సమయాల్లో ఇది ఉపయోగపడుతుందని నమ్ముతుంటారు. ఈ కారణంతోనే ఉన్నంతలో గోల్డ్ కొనుక్కోవాలని సాధారణ మధ్యతరగతి నుంచి ధనవంతుల వరకు ఎప్పుడూ ఆశపడుతూనే ఉంటారు. ఇలా కొనుగోలు చేసి పోగు చేసిన బంగారం, వెండి ఆభరణాలని తమ పిల్లలకు చట్టం ప్రకారం లేదా పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాల సందర్భాల్లో గిఫ్ట్ రూపంలో ఇస్తూనే ఉంటారు. మన దేశంలో తల్లిదండ్రులు ముఖ్యంగా తమ కుమార్తెల వివాహం సమయంలో తమకు తోచినంత గోల్డ్ బహుమతిగా అందిస్తుంటారు. దీనికి సంబంధించి ముఖ్యంగా TAX రూల్స్ పరంగా చాలా మందిలో అనుమానాలు ఉంటాయి. కుమార్తెకు తండ్రి గిఫ్ట్ గా ఇచ్చిన బంగారు ఆభరణాలను విక్రయిస్తే అప్పుడు దానిపై వచ్చే డబ్బుకు TAX కట్టాలా లేదా అనే దాని గురించి ఉంటుంది. చాలా మంది దీనిపై పన్ను చెల్లించాల్సిన అవసరం లేదనుకుంటారు. మరి అసలు రూల్స్ ఏం చెబుతున్నాయో తెలుసుకుందాం. గోల్డ్ జ్యువెలరీ విక్రయంపై వచ్చిన డబ్బులన్నీ TAX విధించే క్రమంలో ఎలాంటి TAX కట్టాల్సిన పని ఉండదని చాలా మంది అదే భావిస్తుంటారని ప్రముఖ TAX నిపుణులు బల్వంత్ జైన్ వెల్లడించారు. అయితే ఒక ఆర్థిక సంవత్సరంలో అందరి నుంచి పొందిన గిఫ్ట్స్ విలువ యాభై వేల రూపాయలు దాటితే దానిని ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ కింద TAX చెల్లించాల్సి ఉంటుందని వెల్లడించారు. అయితే ఈ రూల్స్ లో కొన్ని మినహాయింపులు ఉన్నాయి. బంధువుల నుంచి వేరే, తల్లిదండ్రుల నుంచి గిఫ్ట్స్ వేర్వేరు పరిధుల్లో ఉంటాయి. బంధువుల దగ్గర తల్లిదండ్రులు ఉంటే అప్పుడు వారి నుంచి స్వీకరించిన గిఫ్ట్స్ ని ఈ నిబంధనల కిందకి రావు. ఇక మీ ఆదాయంగా పరిగణించబడదు. అయితే గిఫ్ట్స్ అందుకున్న సమయంలో ఆభరణాల విలువ వారి ఆదాయంగా పరిగణించబడనప్పటికీ ఆ జ్యువెలరీ విక్రయిస్తే దాని మూలధన లాభాలపై TAX చెల్లించాల్సి ఉంటుందని బల్వంత్ జైన్ చెప్పారు. కంబైన్డ్ హోల్డింగ్ పీరియడ్ ఇరవై నాలుగు నెలలు ఉంటే అప్పుడు స్వల్పకాలిక మూలధన లాభాలు ఉంటాయి. ఇరవై నాలుగు నెలలకు మించి హోల్డింగ్ చేస్తే మూలధన లాభాలపై long term capital gains tax గా పరిగణించి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రేటుతో పన్ను కట్టవలసి ఉంటుంది. Stay tuned to T V two News.